తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం ఫిబ్రవరి పన్నెండున చేపట్టబోయే టూ కే రన్ కార్యక్రమం ప్రచార పోస్టర్ను గురువారం వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్, వరంగల్ తహసీల్దార్ అహ్మద్ ఇక్బాల్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత్తు పదార్థాల నివారణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ కోసం ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమాన్ని చేపట్టిన తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ సభ్యులకు అభినందనలు తెలిపారు. జర్నలిస్టుల సామాజిక బాధ్యత సమాజంలోని రుగ్మతలను దూరం చేసేందుకు ప్రయత్నించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కందిగుండ మోహన్, గంగారాజు, కృష్ణ, కుమారస్వామి, అశోక్, సత్యం తదితరులు పాల్గొన్నారు.
అట్లా ఒకటి లాంగ్ ఫోన్ తీసుకో.
ఓకే.
ద్వారంగా మనం తీసుకొచ్చే ప్రోగ్రామ్ పెట్టుకున్నాం.
అయితే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మన మెసేజ్ ఇది బారిన పడుతున్నారు, డ్రగ్స్ బానిసలు అవుతున్నారు అంటే అది ఈజీగా అర్థం కాదు అది మ్యాటర్.
అవును.
మనం ఏం చేయాలంటే, కొంతమంది నిజంగా అడిక్ట్ అయిపోయి తమ జీవితాలను నిర్దాక్షిణ్యంగా ఎవరైతే స్పాయిల్ చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
కోల్పోయిన వాళ్ళు. అవును సార్. అవును.
డ్రగ్ ఈరోజు మనకున్నటువంటి చాలా తీవ్రమైనటువంటి సమస్య ఏదైనా ఉన్నది అంటే కళాశాలలో, పాఠశాలలో, హాస్టళ్లలో ఈ డ్రగ్ సమస్య. మన ప్రాంతంలో ఈ గంజాయిని చాలామంది స్టూడెంట్స్, చాలామంది యూత్ గంజాయిని సేవిస్తూ దానికి బానిసై తమ విలువైనటువంటి జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నారు. అనేక హాస్టళ్లను మనం చెక్ చేసినప్పుడు, కాలేజీలలో చెక్ చేసినప్పుడు చాలామంది పిల్లల దగ్గర గంజాయి పట్టుబడుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. సో దీన్ని నివారించడానికి పోలీస్తో పాటుగా మరి ప్రెస్ మిత్రులు కూడా తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో మేము సైతం ఈ యొక్క డ్రగ్ను నివారించాలి అనేటువంటి ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో మరి ఈ నెల పన్నెండవ తారీఖున టూ కే రన్ మరి పోచ మైదాన్ నుండి కేఎంసి వరకు మరి ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇది నిజంగా కూడా అభినందనీయము. అంటే కేవలము వార్తలు రాయటమే కాకుండా మేము కూడా ఈ యొక్క మహమ్మారిని తరిమివేయాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో మరి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సో ప్రజలందరూ కూడా, ముఖ్యంగా యువత, స్టూడెంట్స్ అందరూ కూడా మరి ఈ యొక్క ర్యాలీలో పాల్గొని దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.